హానెస్ట్గా చెప్పండి అబ్బా, గూగుల్ డేటా సెంటర్ యొక్క క్రెడిట్స్ ఎవరికి దక్కాలి? చంద్రబాబుకి దక్కాలి, జగన్కి దక్కాలి? వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారో పక్కన పెట్టండి. జగన్ ఏమో నేను నా వల్లే అంటారు, చంద్రబాబు ఏమో నా వల్లే అంటారు, అన్నీ నా వల్లే అంటారు చంద్రబాబు జగన్. అది పక్కన పెడితే నిజంగా గూగుల్ డేటా సెంటర్ యొక్క క్రెడిట్ ఎవరికి దక్కాలి? చంద్రబాబుకు దక్కాలి, జగన్కి దక్కాలి? జనం ఏమనుకుంటున్నారో ఇంపార్టెంట్. లైక్ చేయొద్దు ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయొద్దు ఛానల్ని, లైక్ చేయొద్దు వీడియో, నేనేం అడగట్లే. బట్ కామెంట్ మాత్రం నా కోసం వేయండి. ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నా దయచేసి కామెంట్ చేయండి. గూగుల్ డేటా సెంటర్ యొక్క క్రెడిట్ ఎవరికి దక్కాలి? చంద్రబాబుకు దక్కాలి, జగన్కి దక్కాలి? రెండింటోటి కామెంట్ చేయండి. రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వేసినటువంటి బీజానికి కొనసాగింపే విశాఖ గూగుల్ సెంటర్ అని చెప్పి చెప్పుకొచ్చారు ఆయన. దాని మీద ఆయన మాట్లాడారు. ఇది గూగుల్ డేటా సెంటర్ కాదని అదానీ డేటా సెంటర్ని వైసీపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వాల యొక్క సమిష్ట కృషి వల్ల ఇది వచ్చిందని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంటే దీన్ని ఎలా వేశారు, దీన్ని ఆయన ఎలా చెప్తున్నారంటే రెండు వేల ఇరవై మూడులోనే డేటా సెంటర్ యొక్క శంకుస్థాపన చేశామని చెప్పుకొచ్చారు. అప్పుడు శంకుస్థా అదానీ డేటా సెంటర్ యొక్క శంకుస్థాపన అయితే అప్పట్లో అయితే జరిగింది. కానీ విచిత్రం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా Adani data centre and technology పార్క్ని ఆయన అప్పట్లోనే కట్టారు. అది దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆపేశారనేది ఆరోపణ. అన్ని మాట్లాడుకున్న తర్వాత, అన్ని సెట్ అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో దాన్ని మళ్ళీ శంకుస్థాపన చేసిన మాట వాస్తవం. సో బీజం వేస్తే చంద్రబాబు వేశారనేది టీడీపీ చెప్తుంది, దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేసింది మేమే కదా అని వైసీపీ చెప్పుకుంటుంది. అయితే దానికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అదానీ డేటా సెంటర్ అంటారు ఏంటి దీన్ని? అదానీ యొక్క మూడు వందల మెగావాట్ల యొక్క డేటా సెంటర్ని కట్టించారు, అది కరెక్టే. దానికి అంతకుముందు చంద్రబాబు కానీ తర్వాత జగన్ కానీ శంకుస్థాపన చేసుకుంటూ వచ్చారు. అయితే గూగుల్ వాళ్ళు ఈ గ్యాప్లో రావాలనుకున్నారు. గూగుల్ వాళ్ళది అంతకంటే దాదాపు నాలుగైదు రెట్లు పెద్ద డేటా సెంటర్ అదానీతో పోల్చుకుంటే. తర్వాత డేటా సెంటర్ నిర్మాణానికి సంబంధించి అదానీకి అంటే గూగుల్కి ఎక్కువ క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి భారీ ఎత్తున నిర్మించాలని చెప్పి వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఇక్కడ చాలా ఎలిమెంట్స్ ఉంటాయి, కాంపోనెంట్స్ ఉంటాయి దాన్ని నిర్మాణం చేసే టైంలో. సో ఆ నిర్మాణంలో కొన్ని విభాగాల్ని అదాని కంపెనీలు కట్టబెట్టారు. సో ఇంకొన్నేమో భారతీ ఎయిర్టెల్ నిర్మిస్తుంది. ఇవన్నీ కూడా సబ్ కాంట్రాక్టుల కింద ఇచ్చారు. సో గూగుల్ డేటా సెంటర్ నిర్మాణంలో అదానీ కంపెనీలు పాలు పంచుకున్నాయి కాబట్టి ఇది అదానీ అంటారు జగన్మోహన్ రెడ్డి, అది విచిత్రం అంటుంది టీడీపీ. సో అది అదానీది అయితే అదానీ డేటా సెంటర్ అంటారు, కానీ గూగుల్ డేటా సెంటర్ ఎందుకంటారు? దానికి ఏవో సంబంధించినవి కూడా వేశారు. గతంలో నోయిడాలో గూగుల్ ఏమో అదానీ కట్టిన డేటా సెంటర్ని నోయిడాలో ఎట్లయితే లీజుకు తీసుకుందో ఇక్కడ కూడా అట్లాగే తీసుకుంటుందో అంటారు. అంటే అప్పుడు వాళ్ళ ప్రజెన్స్ పెద్దగా లేదు కాబట్టి. కానీ ఇప్పుడు గూగులే సొంతగా నిర్మించాలని కిందకు వచ్చారు. అలా కట్టే క్రమంలో అదానీ కంపెనీలు, భారతీ ఎయిర్టెల్ కంపెనీ ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. బేసిక్గా ఏంటంటే ఆయన ప్రెస్ మీట్లో టీడీపీ కానీ వైసీపీ I mean TDP కానీ నారా లోకేష్ కానీ ఆన్సర్ చెయ్యనిది అసలు ప్రెస్ మీట్లో అడగనిది ఏంటంటే దారుణంగా గ్రిడ్స్ పడిపోతాయి అండ్ సారవంతమైన భూమి అంతా కూడా పాడైపోతుంది, కలుషితం అవుతుంది, అట్మాస్ఫియర్లో హీట్ పెరుగుతుంది. మీరు ఒక్కసారి ఏం చేయొద్దు, మీరు వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా బాబు మీ చంద్రబాబే తెచ్చాడు రా నాయన, మీ జగనే తెచ్చాడు రా, ఓకేనా ఒప్పుకుంటున్నాం. కానీ ప్రాబ్లం ఏంటంటే మీరు ఒకసారి ఎంఈటీఏ మేటా ఉంది కదా, ఫేస్బుక్ కూడా Meta Meta data center U S A అని కొట్టండి. ఒక పెద్ద ఆవిడ డేటా సెంటర్ దగ్గరలో ఉంటుంది, వాళ్ళ ఇంట్లో వాటర్ కూడా రాకుండా ఇసుక వస్తూ ఉంటుంది ట్యాప్ తిప్పితే. ఇదంతా క్రియేటెడ్ కాదు, నిజంగా జరిగిందని చూపించారు యూఎస్లో ఒక మీడియా కంపెనీ. ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది డేటా సెంటర్లో ఉన్న ప్లేసెస్ ఎట్లా అయిపోతాయి అనేది. దీనికి ఎవరు సమాధానం చెప్తాడు? నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా సమాధానం చెప్పలేదు దానికి. ఆయన ఏమంటాడంటే కొంత కొంత ఎక్స్టెంట్ వరకు అలో చేయాలంటే ఆ ఎక్స్టెంట్ ఏంటి అసలు? డేటా సెంటర్ల యొక్క కాన్సెప్ట్ ఏంటంటే సర్వర్లన్నీ పెట్టేసి భయంకరమైన హీట్ ప్రొడ్యూస్ చేస్తుంటారు. గూగుల్ డేటా సెంటర్ కరెక్టా కాదని మనం ఒక లాభమా నష్టమా అని వీడియో చేసాం మన ఛానల్లో, చూడండి, మీకు క్లియర్గా అందులో ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పుడు అంతా చెప్పడం కుదరదు కానీ. సో దానికి మాత్రం వీళ్ళు ఎవరు ఆన్సర్ చేయరు. ఒకటి వైసీపీ కానీ నేనే తెచ్చాను నేనే తెచ్చాను గుండ్లు బాధేసుకోవడంలో పోటీ పడుతూ ఉంటారు లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా బ్యాచ్. కానీ దానికి వల్ల వచ్చే నష్టాల గురించి ఒక్కళ్ళు కూడా కరెక్ట్గా ఆన్సర్ చేయ ఒక మాట అనేసి ఊరుకుంటారు అంతే ఒకటి. రెండోది, అదానీ వల్ల దేశంలో ఎన్నో దరిద్ర దరిద్రమైనటువంటి పరిస్థితులు, క్యాపిటలిజం అనేది పీకల మీద కాలేసి తొక్కుతున్న సిచ్యువేషన్ ఉన్న ఈ తరుణంలో పొరపాటును కూడా దాని పేరెత్తే ధైర్యం చేసే దమ్ము ఎవరికి లేదు. చంద్రబాబుకి లేదు, పవన్ కళ్యాణ్కి లేదు, జగన్మోహన్ రెడ్డి ఎవ్వరికి లేదు. అదాని అనేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ దగ్గర నుంచి మీ తల నా తలతో సహా అందరి జుట్లిట పట్టుకుని ఉన్నాడు ఈ దేశంలో. అది మన దౌర్భాగ్యం అన్నమాట.